నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక వ్యక్తి తన యొక్క భార్య పుట్టింటికి వెళ్ళిపోయిందని చెప్పి పెళ్లి సంబంధం కుదిర్చిన మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో అతన్నైతే చంపివేయడం జరిగింది. వివరాలేకి వెళితే భార్య పుట్టింటికి వెళ్ళిపోయిందన్న కోపంతో తనకు పెళ్లి సంబంధం కుదిర్చిన మధ్యవర్తిని కత్తితో పొడిచి చంపాడు ఓ భర్త. కర్ణాటకలోని మంగళూరులో జరిగిన ఈ ఘటనలో నిందితుడు ముస్తాఫాను పోలీసులు అరెస్టు చేశారు. సులేమాన్ యాభై సంవత్సరాలు అనే మధ్యవర్తి ఎనిమిది నెలల క్రితం ముస్తాఫా ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఒక మహిళతో వివాహం కుదిర్చాడు. ఈ దంపతుల మధ్య పెళ్ళైన నాటి నుంచి గొడవలే. రెండు నెలల క్రితం ముస్తాఫాను విడిచిపెట్టి ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది. దీంతో ముస్తాఫా గురువారం రాత్రి సులేమాన్తో గొడవ పడ్డాడు. కత్తితో మెడపై పొడవడంతో సులేమాన్ అక్కడికక్కడే కుప్పకూలి చనిపోయాడు. సులేమాన్ కుమారులు రియాబ్, సియాబ్లపై కూడా ముస్తాఫా కత్తితో దాడి చేశారు. వీళ్ళిద్దరూ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే పెద్దలు లేకుండా వాళ్లకు వాళ్ళే పెద్దలుగా విడిపోయి పక్కన సంసారాలు పెట్టేసి చిన్న పెద్ద అనేది లేకుండా ఉండడంతో విడాకులు తీసుకునే వారి సంఖ్య భారతదేశంలో రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉంటే కానీ, ఆ ఇంట్లో పెద్దలు ఉంటే కానీ మంచి చెడు చెబుతూ ఆ యొక్క సంసారాన్ని చక్కదిద్దే ప్రయత్నం చేస్తారు. కానీ పెద్దవాళ్ళు లేకపోవడంతో ఇటువంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.